ఒక సూక్తి ఏముందంటే, ఈ ప్రపంచంలో పుట్టిన మానవుడు ప్రతి ఒక్కరూ తరించుకోవాల్సిందే. కానీ తన కోసం తను తరించుకోవడం గొప్ప కాదు, అందరి కోసం పాటుపడడం గొప్ప. తన కోసం తనే చేసుకుంటే తనలోనే ఉంటాడు, అందరి కోసం అన్ని పాటలు పడితే అందరిలో ఉంటాడు. ఎందుకు అందరిలో ఉండాలా, ఏమొస్తుంది అంటే అందరు ఉంటేనే మనకు వచ్చేది. ఒక వ్యాపారం చేయాలన్నా అందరు ఉంటేనే అంగడికి వస్తారు, వ్యాపారం జరుగుతుంది. అందరు లేకపోతే ఒక్కడు అంగడి పెట్టుకొని ఒక్కడు కూర్చోవాలి. కాబట్టి తన కోసం పాటుపడుతూ అందరి కోసం కూడా పాటుపడితే అందరిలో ఉంటాం, అన్నీ అనుకూలిస్తాయి, ప్రకృతి అనుకూలిస్తుంది, పరమాత్ముడు అనుకూలిస్తాడు. కాబట్టి తన కోసమే కాక అందరి కోసం పాటుపడితే అందరిలో ఉంటాం, అందరం బాగుంటాం. లోకా సమస్త సుఖినో భవంతు. లోకం బాగుంటే మనం బాగుంటాం. అందుకనే కదా ఇప్పుడు వీరులు అక్కడ యుద్ధం పడితే కూడా ఎవరో ఏ దేశం కోసమో పాటుపడి వాళ్ళు మరణిస్తున్నారు. ఎవరి కోసం? తన కోసమా? తన ఇంటికి ఒక్కరికి వస్తుందా? కాబట్టి ఆ దాన్ని బట్టి ఈరోజు సూక్తి నాకు అప్పటికప్పటికి అమ్మవారి మతి చేసింది, గుర్తు చేసుకుంది. తన కోసమే కాక అందరి కోసం పాటుపడితే అందరిలో ఉంటాం. ఇప్పుడు చూడు, పెనుగొండ జిల్లాలో పెనుగొండ గ్రామం దగ్గర ఒక పక్కన అబ్బాయి నాయక్ అంటే సుగాల అబ్బాయి. మరి అటువంటి అబ్బాయి ఎంత వీరు దేశం కోసం పాటుపడి చనిపోయారు. వీర మరణం అంటారు. కృష్ణ పరమాత్మ చెప్పింది కూడా భగవంతుడు భగవద్గీతలో అదే. గెలిస్తే, యుద్ధం చేస్తే గెలిస్తే రాజ్యం పొందుతావు, మరణిస్తే వీర మరణం పొందుతావు, మోక్షం పొందుతావు. రెండిటికి మేలే. కాబట్టి లై, యుద్ధానికి లై అన్నాడు. కొంతమంది భగవద్గీత చదివితే సోమరులు అవుతారు, జ్ఞానం పొంది వైరాగ్యం పొందుతారు, సాధుల్లో పోతారంటారు. సాధుల్లో పోయేది కాదు అది. లెయ్యి అన్నాడు ప్రతి చోట, కనీసమైన 10 చోట్ల చెప్పింటాడు యుద్ధానికి లెయ్యి లెయ్యి అని. కాబట్టి మనం కూడా భగవద్గీత చదివితే మన జీవన విధానం ఎలా నేర్చుకోవాలనో తరించుకోవాలనో నేర్చుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు భగవద్గీత చదవండి, మన జీవితాన్ని తరించుకుందాం. ప్రతిరోజు సాయంత్రం ఆంజనేయ స్వామి దేవాలయంలో 6 గంటల నుంచి కూడా ఉంటుంది. వచ్చేవాళ్ళు నేర్చుకోవచ్చు, తరించుకోవచ్చు, భగవంతుని పొందొచ్చు. జై శ్రీరామ్.